ప్రియాతి ప్రియమైన తల్లిదండ్రులకు, విద్యార్థిని విద్యార్థులకు శుభోదయం. పిల్లలు, స్కూల్ రివోపెన్ అవ్వడానికి, బడిగంట మోగడానికి పాఠశాలలన్నీ రెడీగా ఉన్నాయి. పిల్లలు మాత్రం అయ్యో సమ్మర్ హాలిడేస్ అన్నీ అప్పుడే అయిపోయాయా అనుకుంటున్నారు. ఇంకా ఈ పిల్లలు ఏమనుకుంటున్నారా తెలుసా అండి? ఈ చదువులు ఎవరు కనిపెట్టారా అని తెగ బాధపడుతూనే మరో ప్రక్క అమ్మా నాన్నలతో కొత్త uniforms, school bags, books, lunch boxes కొనిపించుకుంటూ మరో ప్రక్క అమ్మమ్మ నాయనమ్మల తాతయ్యలను విడవలేక విడిచి రావడం, ఇష్టం లేకున్నా సరే సరే మరలా కొత్త స్నేహితులతో ఆడుకోవచ్చనే కొత్త ఆశతో చిగురిస్తూ పాఠశాలకు రావడానికి విద్యార్థులందరూ ముస్తాబవుతున్నారు. నిజమే కదా, చిన్నపిల్లల మనస్తత్వం ఇలానే ఉంటుంది. బాల్యం ఎంత బాగుంటుందో కదండి. మనకి కూడా ఒక్కొక్కసారి మన బాల్యంలోకి కూడా తొంగి చూడాలనిపిస్తుంది. ఆ బాల్యం వస్తే బాగుంటుంది కదా అనిపిస్తుంది. మరి పాఠశాల యొక్క ధ్యేయం ఏమిటి? ఉత్సాహమనే ఊపిరిని నింపి, ఉల్లాసమనే నీటిని చల్లి, ఉత్తేజమనే కిరణాలను అందిస్తూ అక్షరబద్ధముగా క్రమశిక్షణతో కంచెవేసి సమాజమనే తోటలో విద్యార్థి అనే మొక్కను పెంచి మంచి పౌరుడిగా తీర్చిదిద్దడమే పాఠశాల యొక్క ధ్యేయం. గనుక విద్యార్థులారా, కష్టమనే ఆలోచనను తుడిపివేసి ఇష్టమనే ఆలోచనతో నూతనంగా పాఠశాలలో అడుగు వేయండి. Good luck children. ఇట్లు మీ SujathaGovindham.